ఇటీవల vemulawada ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాసను మున్నూరు కాపు సంఘం స్టేట్ అపెక్స్ కౌన్సిల్ చైర్మన్ గా నియమించడం పట్ల rajannasiricilla జిల్లా మున్నూరు కాపు సంఘం అధ్యక్షులు బొప్ప దేవయ్య హర్షం వ్యక్తం చేశారు. గురువారం ఎమ్మెల్యే నివాసంలో జిల్లా మున్నూరు కాపు సంఘం అధ్యక్షులు బొప్ప దేవయ్య ఆధ్వర్యంలో జిల్లా మున్నూరు కాపు కార్యవర్గంతో కలిసి ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ను ఘనంగా శాలువాతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మున్నూరు కాపు సంఘానికి మరిన్ని సేవలు అందించాలని కోరారు. అలాగే రాష్ట్ర కేబినెట్లో ఆది శ్రీనివాస్కు అవకాశం కల్పించాలని సీఎం రేవంత్ రెడ్డి కోరారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్మన్ బింగి మహేష్, కూరగాయల కొమరయ్య, జిల్లా ప్రధాన కార్యదర్శి పోన్శెట్టి శంకర్, కార్యవర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అన్న ఇక్కడ చూడాలి. ఓకే.
కొంచెం రైట్ రైట్ ఇక్కడ చూడండి.
మున్నూరు కాపు కులానికి అన్నగారు ఎన్నో ఏళ్ళ కలైనటువంటి మున్నూరు కాపు కార్పొరేషన్ను ఎన్నో రోజుల నుంచి మనం పోరాటం చేస్తుండగా అన్నగారు ఎమ్మెల్యే కాగానే మొదటి సమావేశాల్లోనే మనకు బిల్లు పెట్టి మనకు మున్నూరు కాపు కార్పొరేషన్ సాధించి ఇచ్చారు. అందుకు అన్నగారికి ధన్యవాదములు. మరి ఇదే విధంగా ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో మన మున్నూరు కాపు బాలబాలికలకు ఒక హాస్టల్ ఉండాలి, పిల్లలు చదువుకునే వాళ్ళకి ఇబ్బంది అవుతుందని దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో రెండు ఎకరాల స్థలం కేటాయించుకుంటూ దాంట్లో ఒక హాస్టల్ కట్టాలి మున్నూరు కాపు పిల్లలకు, రేపు పిల్లలకని ప్రభుత్వం ద్వారా నిధులు విడుదల చేయడానికి సిద్ధమైనారు. అతి త్వరలోనే మనకు కూడా దాని యొక్క జీవో విడుదల చేస్తారు, భూమి కూడా మనకు అలాట్మెంట్ చేస్తారు. అది ఎంతో సంతోషకరమైన విషయం. అంటే మన అన్న మనకు ఇక్కడ మన జిల్లాలో ఉండడం వల్ల, మన మున్నూరు కాపు ముద్దుబిడ్డ గెలవడం వల్ల మనకు ఈ ఇలాంటి సౌకర్యాలు మన రేపటి పిల్లల కోసం, ఫ్యూచర్ వాళ్ళు చదువుకోవడానికి వెనుకబడి ఉన్న, ఆర్థికంగా వెనుకబడి ఉన్న పిల్లల కోసం కూడా ఇవన్నీ రకాల అభివృద్ధి జరగాలంటే ముందు విద్యలో పిల్లలు మంచిగా ఎదగాలని కోరుకుంటూ తన నిండు మనసుతోటి పిల్లల సౌకర్యం కోసం రెండు రెండు సౌకర్యాలు మెయిన్ రెండు ఎకరాల స్థలంలో హాస్టల్ భవనం, మున్నూరు కాపు కార్పొరేషన్ ద్వారా పిల్లలకు రేపు ఫీజు రియంబర్స్మెంట్లు కానీ వారికి హాస్టల్ సంబంధించిన ఫీజులు వెనుక ముందు అయినప్పటికీ కూడా అందు ఆ కార్పొరేషన్ ద్వారా కూడా వీళ్ళ పిల్లలకు డబ్బులు కేటాయించడం. అంటే మొదలు మొట్టమొదటి ఏంటంటే మొత్తం ప్రపంచం బాగుపడాలన్నా, ఎవరు బాగు కుటుంబం బాగుపడాలన్నా మెదడు ఇంట్లో విద్య వంతుల ఎక్కువ ఉండాలి, విద్య ద్వారానే ఏదైనా సాధ్యమనే గట్టి నమ్మకంతో ఫస్ట్ విద్యకు మొదటి మొదటి ప్రాధాన్యత ఇచ్చుకుంటూ అదే ప్రాధాన్యతలో ఫస్ట్ ముందు వరుసలో నడుస్తున్నారన్న. ఆ తర్వాత మనకు ఈ కొద్ది రోజుల్లోనే మనం గడిచిన రోజుల్లోనే చూస్తున్నాం, మనకు రైతు రుణమాఫీ సరిగా కరెక్ట్గా మనం పంటలు వేసుకునే సమయంలో, దున్నుకాలు దుక్కులు నాటేసుకునే సమయంలో మనకు రైతు రుణమాఫీ ప్రకటించి ఒక్కొక్క కుటుంబానికి రెండు లక్షల వరకు లబ్ధి పొందేలా చర్యలు తీసుకున్నారు. లక్ష ఒక మొదటి విడతలో లక్ష రూపాయలు రుణమాఫీ చేశారు, రెండో విడతలో లక్ష యాభై వేలు, ఈ మూడో విడతలో ఆగస్టు పదిహేను లోపు రెండు లక్షల రుణమాఫీ కూడా చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. తన వెంబడ పూర్తి సహకారం ఇచ్చుకుంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గర కూడా మనకు మంచి కులానికి మంచి జరగాలనే ఉద్దేశం కొద్ది తనతోటి కూడా అన్ని ఏ రకమైన మనకి ఏది అవసరమో ముఖ్యమంత్రి గారితో చర్చలు జరుపుకుంటూ మనకు మున్నూరు కాపు కులానికి మంచి జరిగేలా చూస్తున్నారు. అందరి మున్నూరు కాపుల గట్టి కోరిక ఏంటిదంటే, ఇన్ని కార్యక్రమాలు మంచి కార్యక్రమాలు చేస్తున్న మన ఆదిశీనన్నకు మంత్రి పదవి, మన మున్నూరు కాపు ఇంతమంది ఉన్నాం, ఏది రాష్ట్రంలో ట్వంటీ ఫోర్ పర్సెంట్ అంటే ఒక అరవై లక్షల జనాభా ఉన్నాం మనం. అరవై లక్షల జనాభా ఉన్న దాంట్లో మన ఒక్క మంత్రి పదవి కూడా లేదు. ఇప్పుడు ఆ మొట్టమొదటి మంత్రి పదవి మన ఆదిశీనన్నకి ఇచ్చినట్టుంటే మనం ఇంకా ఎంతో మన కులానికి, మన పిల్లలకు, బీసీ వర్గాలకు, వెనకబడిన వర్గాలకు ఎంతో న్యాయం జరుగుతుందని ఆశిస్తూ ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారిని కోరుచున్నాము. మా ఆదిశీనన్నకు మంత్రి పదవి ఇవ్వాలని కోరుకుంటూ మంచి పోర్ట్ఫోలియో కలిగిన ఒక మంత్రి పదవి ఇచ్చినట్టయితే బడుగు బలహీన వర్గాలకు ఈ కులం ఆ కులం అని లేకుండా వెనకబడిన కులాలందరికీ సేవలు చేస్తున్నాడు అన్న. రేపు మంత్రి పదవి ఇటు వచ్చినట్టుంటే అదేవిధంగా తన సేవలు ఇంకా విస్తృతం చేసుకుంటూ ఎంతోమంది వెనుకబడిన కులాలకు, వెనుకబడిన ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలకు న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నాము. ముఖ్యమంత్రి రెడ్డి గారికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విన్నపం చేస్తున్నాము ఏమిటంటే మా ఆదిశీనన్న గారికి మంత్రి పదవి ఇవ్వాలని కోరుచున్నాము. జై మున్నూరు కాపు.